ఎన్ఎస్ న్యూస్ నేను సుమ ముందుగా బులిటిన్ లో హెడ్లైన్స్ రైతు భరోసా రైతులకు రవి సీజన్ ధాన్యం డబ్బులు తల్లికి వందనం అభివృద్ధి ఇరవై లక్షల ఉద్యోగాలు ఉచిత సిలిండర్లు మహిళలకు పదిహేను వందలు ఉచిత బస్సు ప్రయాణం తదితర పథకాలు ఇవన్నీ ఎప్పుడు ఇస్తారో తేదీ సమయం చెప్పి చేసే దమ్ము టీడీపీకి ఉందా తిమ్మిని పంపిణీ చేసే అబద్దాలను నిజాలుగా ప్రపంచ ప్రచారం చేసే మెలకువలు అన్ని మెండుగా తెలిసిన చంద్రబాబు నాయుడు గారు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంపై శ్వేతపత్రాల పేరుతో ప్రచారాలు చేయడం తప్ప ప్రజా సంక్షేమ అభివృద్ధిని తప్పులుంటే మీ దగ్గర అధికారం ఉంది యాక్షన్ తీసుకోండి ఎంతటి మీరు యాక్షన్ తీసుకోవచ్చు కానీ ఈ రోజు ఏదైతే రైతులు ముఖ్యంగా మూడు నెలలు అయిపోయి కనీసం ధాన్యం డబ్బులు రాక ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో నియోజకవర్గం రైతులంతా కూడా వెలువలాడుతూ ఉన్నారు ఒకవైపు నా పెట్టుబడికి సంబంధించిన డబ్బుని వారికి జమ చేయలేస్తారు కదా మరి ఏదైతే ఏదైతే వారు పెట్టుబడి పెట్టడానికి రైతు భరోసా ఇవ్వలేస్తారు కదా వారు పండించిన పంటకి మరి డబ్బు కూడా ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఇంకా మరి కొత్తపేట మండలం అయితే యాభై శాతం అలాగే ఆత్రేపురం మండలంలో డెబ్భై శాతం అలాగే ఉన్నటువంటి రావులపాలెం మండలంలో యాభై శాతం ఒక ఆల్మూల మండలంలో మాత్రం ఇంకా ఎనిమిది శాతం డబ్బు ఇంకా రైతులు చేరాల్సిన పరిస్థితుంది ముఖ్యంగా సుమారు నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇంకా ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే పండించిన పంటకి మరి డబ్బు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయినటువంటి ప్రభుత్వం మరి ఇప్పటివరకు అటువైపు కూడా కన్నెత్తి చూడలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి గా మరి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బుని వెంటనే జమ చేయాల్సిందిగా కోరుతున్నాం అలాగే అమ్మఒడి విషయంలో మీరు ప్రజానికి జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటూ ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేసినా డే టు టైం చెప్పేవారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా దమ్ము సత్తా ఉంటే ఈ రాష్ట్రంలో వారు ఏదైతే ప్రజల్ని మోసపీరితో హామీలతో మోసం చేశారు మేమంటూ ఉన్నాం అది వాస్తవం కాదని చెప్పి నిరూపించే దమ్ము ధైర్యం అయితే ఆయన ఆయన గా మరి సంక్షేమ కార్యక్రమాలు ఏ డేటు ఏ టైముతో ఇస్తారో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉందని మేము కోరుతున్నాం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సరే తప్పులు చేస్తే మీరు ఎంక్వైరీలు చేసుకోండి దాని మీద మీకు చర్యలు తీసుకోండి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ప్రజలకి జవాబారీగా ఎవరికి ఎప్పుడు డబ్బులు వేస్తారో మరి ఒక డేట్ టు టైము క్యాలెండర్ చెప్పి చేశారు అలాగే ఏదైతే మరి నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు ఇస్తారన్నారో దాన్ని కూడా మరి ఎప్పుడు ఇస్తారో చెప్తే చాలా మంది దాని గురించి కూడా ఉద్యోగాలు మానేసి మరి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు ఇవన్నీ ఒక అంశం ఇవన్నీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్తపేట నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మీరు డే టు టైం జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడే ముందు ఆయన మీరు ఒకటంటే మిమ్మల్ని మూడేళ్ళు చూపిస్తున్నాయి ఆ మూడేళ్లలో మీరు ప్రజలకు మంచి జరిగే విధంగా ప్రజలకు మంచి జరిగే విధంగా మీరు సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి ఎప్పుడు ఇస్తున్నారు రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు అలాగే నిరుద్యోగ వృద్ధి ఎప్పుడు ఇస్తున్నారో దాని మీద మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా దృష్టి పెట్టాలి తప్ప తెల్లవారులు అయితే క్యారెక్టర్ ఈ యొక్క క్యారెక్టర్ రిసాగ్నేషన్ చేయడమో లేదా ఉన్నటువంటి నాయకులు కించపరిచే విధంగా కార్యక్రమాలు చేయడం ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి దృష్టి పెట్టిందని మేము భావిస్తున్నాం కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అంటే ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి వారికి ధాన్యం డబ్బు జమ చేసేటువంటి శక్తి లేనటువంటి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టలేనటువంటి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు అందించలేనటువంటి ఈ ప్రభుత్వం కేవలం డైవర్షన్ పాలనిస్తూ ఇవాళ క్యారెక్టర్ అసోసియేషన్ కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలకు ఎలా వాళ్ళ లబ్ధి రాకుండా మరిన్నిసార్లు మన ఎన్నికల్లో మోసం మోసం చేస్తారు మళ్ళీ మళ్ళీ వారిని మోసం చేస్తున్నారు కాబట్టి ఇమీడియట్గా దాని మీద మరి వారు ప్రతిస్పందించాలని కోరుతున్నారు ఒకటి రెండు కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు భౌగోళికంగా మరి ఇసుక రీచ్లు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి సరే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మేము ఇసుక ఉచితంగా ఇస్తున్నాం ఒక మాట చెప్పారు మరి ఇచ్చే ఇసుక ఉచితంగా ఇచ్చేటువంటి వారు మరి ఏదైతే చెప్తున్నారో అది వారు గదుల్లో కూర్చొని చెప్పేటువంటి మాట ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో జరిగేటువంటి విషయాలు మరి మీకే తెలుసు ఇవాళ కూటమిలో ఉన్నటువంటి వారు మరి ముఖ్యంగా ఇసుకలో ఇసుకొని అడ్డంగా దోచు తినేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం గతంలో మరి సెల్ఫీలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి అలాగే సత్యనందరావు గారు మరి ఇవాళ వచ్చి సెల్ఫీలు తీయాలని తీసుకోవాలని నేను కోరుతున్నా ఎందుకంటే మరి ఉదాహరణకి తెలియజేస్తే ఏదైతే మల్లైదు దగ్గర ఉన్నటువంటి మరి స్టాక్ పాయింట్ ఉందో ఆ స్టాక్ పాయింట్లో ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి మరి ఏదైతే లారీలకి మరి ఉన్నటువంటి మూడు వందల రూపాయలు లోకల్ లారీలకి బయట వాటికి ఐదు వందల లారీ ఐదు వందల రూపాయలు మరి కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారిను కొంతమంది బ్రోకర్లు అక్కడ పెట్టి వసూళ్లు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మనం చేస్తున్నాం రెండోది రెండోది ఏదైతే పూరేటి వర్క్ చెరువు దగ్గర మరి ఇంకో స్టాక్ పాయింట్ ఉంది ఆ స్టాక్ పాయింట్లో మాత్రం కేవలం కొన్ని లారీలు మాత్రమే ఏదైతే అమరావతి లేదా విశాఖపట్నం ప్రభుత్వ వర్కులు మేము పంపిస్తున్నాం అనేటువంటి మాట చెప్పి ఒక్క ట్రాక్టర్ కానీ ఈ కొత్తపేట నియోజకవర్గం ఉన్నటువంటి సామాన్యులు ఎవరికి కూడా అక్కడ ఇసుక అంది అందివ్వకుండా అక్కడ లారీకి వచ్చి పదివేల రూపాయలు వసూలు చేసిన తర్వాత మాత్రమే స్టాక్ యార్డ్లో యార్డ్లోకి పంపించే కార్యక్రమం చేస్తున్నాం మరి గతంలో స్టేట్మెంట్లు ఇచ్చి ఓదరగొట్టి ఏదైతే ఆ రోజు మరి యొక్క వరద సమయాల్లోని ఈరోజు ఇసుక అందుబాటులో మళ్ళా ఇదొక ఉన్నటువంటి శాండ్రిచ్లో మీరు మూడు వందల ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి సామాన్యుల దగ్గర అలాగే ఇక్కడ యూనియన్ల దగ్గర ఏ రకంగా వసూలు చేస్తారని అడుగుతున్నాం రెండో పాయింట్ ఏదైతే రాహుల్ పాడు మరి పూరేట్ వారి చెరువు స్టాక్ స్టాక్ని కేవలం అది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులకి మరి వారు దాన్ని మొత్తం తీసుకుని వారి సొంత ఆఫీసుల్లో వాళ్ళు అక్కడ బ్రోకర్లుగా పెట్టి అక్కడ ఎవరు కూడా కొత్త నియోజకవర్గం ఉన్నారు ఎవరు కూడా దాని దరిదాపులకు రావడానికి వీల్లేదని మొత్తం కూడా మార్కెట్ బోర్డు అంటే ఇక్కడ నుంచి విశాఖపట్నం విశాఖపట్నం తరలించే కార్యక్రమం అలాగే అమరావతి పేరు చెప్పి మరి విజయవాడ పంపిస్తున్నాం ఇది గవర్నమెంట్ అనేటువంటి మాట చెబుతూ అక్కడ ఎవ్వరికి మరి ఇసుక ఇవ్వకుండా మరి బయట పదివేల రూపాయలు కట్టిన బండిని మాత్రమే లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు మరి ఏదైతే ఉన్నటువంటి రీచ్ వన్లో నేను నూట ముప్పై తొమ్మిది బళ్ళు వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటే ఇవాళ బళ్ళు మొత్తం రోడ్ అంతా ఉంటే దానికి కేవలం నేను ఇరవై యాభై ఐదు బళ్ళు మాత్రమే వెళ్ళాయని చెప్పి రికార్డు పరంగా నాలుగైదు బళ్ళు కొన్ని బళ్ళు పెట్టి మిగిలినంతా కూడా దోచేస్తున్నారని చెప్పి సందర్భంగా మరో చేస్తున్నా మరి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్స్ ఫాలో అవన్నీ విఫలం అవుతున్నారో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా నేషనల్ హైవే మీద బండి ఆపకూడదు అట్లానే నేషనల్ హైవేలో ఆపుతున్నారు లోపల కొన్ని వాళ్ళు మాత్రమే పంపించే విధంగా మరి ఎవరైతే కొంతమంది మధ్యలో లేదా ఎనకున్నటువంటి నాయకులు చేస్తున్న కార్యక్రమాన్ని ఇమీడియట్ గా మరి ఈ బండికి పదివేల రూపాయలు వసూలు చేసేటువంటి తతంగాన్ని మరి సమాధానంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలుపెట్టి కింద ఉన్నటువంటి వారి వరకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా అలాగే అఫీషియల్గా అఫీషియల్ ఆన్లైన్లో పంపించిన లిస్టులకి విఆర్ఓలు మరి సంతకాలు పెట్టిన లిస్టులకి కూడా తొమ్మిది వందల యాభై టన్నులు ఎప్పటికీ మరి వ్యత్యాసం కనిపిస్తూ ఉంది మరి ఇంత దారుణంగా ఏదైతే మరి మేము కూడా సరే మొన్నకి ఎన్నికలు జరిగాయి అనాథరెడ్డి కొంత లిస్ట్ చేస్తాను మాట మాట్లాడుకున్నా మరి ఇది వెచ్చి ముఖ్యంగా ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో సామాన్యులకి మరి ఇసుక అందుబాటు కాకుండా వాళ్ళు ఎవరిని రానకుండా మరి కేవలం పెత్తందారులు కొంతమందికి కొంతమందికి మాత్రమే ఇచ్చే విధంగా అది కూడా బయట విశాఖపట్నం మళ్ళీ అదే విధంగా విజయవాడ అమరావతికి గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం తరలిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది సంబంధిత అధికారులని అడిగితే అటువంటి ఆర్డర్స్ ఏమి లేవని చెప్పారు లేనప్పుడు మీరు ఎందుకు రెస్ట్రిక్ట్ చేస్తున్నారు కొత్తపేటలో ఉన్నటువంటి సామాన్యులు ఇసుకను పట్టుకెళ్ళడానికి వారి దగ్గర అదనంగా పదివేల రూపాయలు లారీ వచ్చి మీరు చేస్తున్న కలెక్షన్ ఏంటో మరి చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం ఒకవేళ మరి వాడు కూడా ఇవన్నీ చేయడంలో విధమైతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా కొత్తపేట నియోజకవర్గ ప్రజలగా ఉంటాం ఏదైతే సామాన్యులకు అవసరమైన ఎక్స్కబిషన్లో అవసరమైతే టీములుగా ఏర్పాటు చేసి మరి అక్కడ మేము కూడా టీమ్ చేసి తప్పనిసరిగా ఎక్కడైనాటువంటి లంచాలు వసూలు చేసే కార్యక్రమం ఏవైతే చేస్తున్నారో వాటిని ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం ఇమీడియట్గా దీని మీద అధికారులకు కూడా మరి సంబంధిత అధికారులకు కూడా మెసేజ్లు వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది వారు కూడా తక్షణమే స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేవలం కొంతమంది బ్రోకర్లు పెట్టి కొన్ని వెహికల్స్ మాత్రమే లోపల పంపించే విధానాన్ని లోకల్ లోకల్గా ఉన్నటువంటి వారందరికీ కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎవరు వచ్చినా ఇన్నటువంటి కలెక్టర్ గారి యొక్క గైడ్ లైన్స్ ప్రకారం ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ బేసిస్ మీద మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి తప్ప కొంతమంది నువ్వు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి చేసావు లేదా నీకు సామాన్యుడు నీకు ఎస్కేవా కేవలం కొన్ని పార్టీలు చేసిన వాళ్ళకే ఇక్కడ ఇసుక ఎసుకే అనే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క తీరు ఉంది మరి సెల్ఫీలు తీసుకున్న నాయకులు ఇప్పుడు వచ్చి పదివేల రూపాయలు పక్కన పెట్టుకుని లారీ పక్కన నుండి కూడా మరి మీరు సెల్ఫీలు తీసుకుంటే బాగుంటుంది నీతులు చెప్పడం కాదు ఇవాళ దాన్ని మీరు ఇమీడియట్గా కరెక్ట్ చేస్తే చేయండి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీములు ఏర్పాటు చేస్తాం తప్పనిసరిగా మేము కూడా అందులో అందులో కొంత టైం స్పెండ్ చేస్తాం కొత్తపేట నియోజకవర్గ సామాన్యులందరికీ కావాలని కావాలన్నటువంటి ఇసుకనే వారు చేయకపోతే మేము దగ్గరుండి వచ్చిన ప్రతి రాయాలని కలెక్టర్ గైడ్ లైన్స్ ఫాలో అయ్యి ఇప్పించి ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం గత ఐదు సంవత్సరాల్లో ఇసుక మీద చాలా దోపిడీ కొత్తపేట నియోజకవర్గంలో జరిగింది దానికి మీ సమాధానం కొత్తపేట నియోజకవర్గమే కాదు కొత్తపేట నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో చాలా చోట్ల ఇసుక నింపులు సరే ఏదైనా ప్రభుత్వ సిస్టం ఫాలో అయింది సిస్టమ్ ఫాలో అయినప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి టెండర్ వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జేపీ సంస్థ అనేటువంటిది అట్లా ఇది ఒక సంస్థ అలాగే కొన్ని అప్పుడు ఇవ్వడం జరిగింది వాళ్ళ యొక్క వచ్చి జరిగాయి ఏమైనా ఇన్ రైటింగ్ ఉంటే కంప్లైంట్ ఇవ్వండి కంప్లైంట్ ఇస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు ఎన్ని ఎన్ని ఎంత దోపి అవసరమైన తీవండి బయటికి లెక్కలు అధికారులు వారి దగ్గరే ఉన్నారు కదా లెక్కల వారి దగ్గరే ఉన్నాయి కొత్తపేట నియోజకవర్గంలో రాత్రి ఆరు గంటల నుంచి తెల్వారుజామున కూడా మీ అనియులు కొంతమంది ఇసుక తోలేవారు అందరికీ ఎవరు వెళ్ళినా కంప్లైంట్ కూడా అసలు అధికారులు కంప్లైంట్ తీసుకునేవారు కాదు అసలు దీని అసలు అధికారులు కంప్లైంట్ తీసుకోవాలనే మాట మీరు ఆ రోజు రోజు వచ్చి కూడా కూడా వాస్తవమైన విషయాలు మీకు ఏదైతే ఇవాళ పోలవరం టెండర్ పిలిచారు అక్కడ కాంట్రాక్టర్ చేసుకుంటాడు కాంట్రాక్టర్ చేసేటప్పుడు దాంట్లో ఏదైనా తప్పులుంటే మీరు ఒక రాత దాన్ని అవసరం సబ్మిట్ చేసి దాని మీద వెరిఫై చేయాలి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో కూడా ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టారు నిబంధనలు తప్పుతూ ఉంటే దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ మీరు కంప్లైంట్ పెట్టి దాని మీద ఎంక్వైరీ దాని మీద విషయం తెలుసుకోవాలి ఇప్పుడు మేము పైనుంచి ఏదైతే రెండు వేల రెండు వందల నలభై రూపాయలకి ఉచితంగా ఇస్తామని చెప్పాడు అంటూ ఉన్నాను ఇవాళ అక్రమంగా మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు వసూలు చేసే కార్యక్రమం మీకు మీరు ఇక్కడి నుంచి ఇరవై అడుగులు అయితే మీ ఇంటికి ఒక నలభై అడుగు దూరంలో ఉంది మీరు ఎక్కడి నుంచే వెళ్ళి మీ యొక్క పత్రిక విలేకర్లే అక్కడ విషయాలు తెలుసుకుంటే అంతకంటే బాగుంటుంది జరిగిపోయిన వాటి మీరు ఏదైనా ఉంటే మీరు తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వాలు మేము లేవు నేను అధికారంలో వచ్చి రోజు మీరు అడిగితే చెప్పున్నా కానీ ఇప్పుడు మేము అధికారులు మేము చెప్పిన నెంబర్ కనుక రికార్డులు అనేవి వారి దగ్గర ఉన్నాయి కనుక వెరిఫై చేసుకోమరండి ఎక్కడైనా తప్పు ఎటువంటి తప్పు జరిగినా దాని మీద ఎంక్వైరీ చేయమని ఎటువంటి అభ్యంతరం లేదు కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి దాని మీద మీకు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది మీకేమన్నా అన్ని ప్రశ్నించేటువంటి విధానంగా ఉన్నారు కనుక మీరు ఎక్కడి నుంచే వెళ్ళినా సరే వీడియో తీసుకుంటే మీకు అన్ని విషయాల్లో క్లారిటీగా ప్రత్యక్షంగా వస్తాయి అంచేత వాళ్ళు పెట్టిన విధానం ఎవరికైనా సామాన్ తీసుకు విధానం అని చెప్పారు దాని చేయండి దానివల్ల విధానం ఏంటి ఏదో ఒకటే రెండు సంవత్సరాలు ఎలా అయితే పోలవరం టెండర్ పిల్చి ఇచ్చారో అలాగే మీద కూడా టెండర్ ఇచ్చారు అప్పుడు ప్రభుత్వ విధానం ఆ విధానంలో ఉంటే మీరు సంబంధిత అధికారులని మీరు ప్రశ్నించవచ్చు అడగచ్చు అంచేత ఈ రోజు జరుగుతున్న మీద మీరు చూడండి ఆ రోజు జరుగుతున్న వాళ్ళు కనుక అధికారంలో మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు ఇచ్చి దాని మీద ఎంక్వైరీ చేయించి సంబంధిత వారి మీద యాక్షన్ ఇస్తారు రైతు డబ్బులు